మన మీటింగ్ మనకి అయిపోయింది.
మాట్లాడొచ్చు కదా.
అయిపోయింది ఇక్కడ మీటింగ్. మా మీటింగ్ అయిపోయింది, మాట్లాడేది అయిపోయింది. అదే ఆర్కి.
నేను కొయ్యలగూడెం ఉన్న పిల్లలకి యూనిఫాము, తర్వాత సంతలో విత్తనాలు, మొత్తం నాకు కావాల్సినవి అన్నీ తీసేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు నాకు ఆకలేస్తుందని ఫ్రైడ్ రైస్ తిందామని ఇలాగా రెస్టారెంట్లోకి వచ్చానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి చేయమని చెప్పాను. ప్రస్తుతానికి నేను అది తిని ఇంటికైతే వెళ్ళిపోతాను. రక్కేదిరా అలాగండి అమ్మ వస్తుందా? రే రే ఆ గొప్పుకుని తీయగలగా. చూసుకోండి మీ యూనిఫామ్ చూసుకోండి. ఒరే అదే మర్చిపోయాను, అది అమ్మకే గుబ్బ నొప్పి వచ్చేస్తుంది అందని ఐస్ క్రీమ్ తెచ్చాను. ఏంటి ఏంటమ్మా ఎరా ఇది చూడు.
అర్థమైనా చెప్పు.
ఏంటి ఇప్పుడు చెప్పు, మళ్ళీ చెప్పు. అర్థమై ఆహా, నీకు తేంగానే అమ్మకి తెస్తావు అంటున్నావా?
అమ్మకి తెస్తావా?
మరి అమ్మకే గొబ్బ నొప్పి వస్తుంది కదా మొన్నటి నుంచి. ఏం చేయకు, ఏం చేయకు, చిక్కుడు ఒకరికి అలాగ లాగేయకు, అమ్మలాగుద్దా చూడు ఎలాగో చూడు ఐస్ క్రీమ్.
చల్లారిపోయింది.
అయ్యయ్యో, మరి కోయిలు నుంచి రావాలా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేప్పటికి ఆగుద్దా?
అది తినండి.
అయ్యో.
ఏమైంది?
బాదం పాలు ఉంది.
చల్లగుందా? ఇక్కడ గొబ్బ పక్క అంటే పెట్టుకెళ్ళగా, ఆ పక్కన అలా పెట్టుకో. మరి కోయిలగూడ నుంచి వచ్చేపాటికి మొత్తం అది అంతా ప్యాకెట్లు తెచ్చిన ఆగదు.
మరి ప్యాకెట్లే తేపావా?
అమ్మ ప్యాకెట్లో ఆగుద్దండి.
అది ఏ ప్యాకెట్లో పెట్టినా సరే అది అంతా మళ్ళీ టచ్ చేసామంటే చాలు కరిగిపోద్ది.
అయ్యో.
అందులో ఎట్టి అమ్మోయ్, ఇక అందులో వేసి అమ్మ కడద్దు ఇప్పుడు మాల. ఏ
పూలండి.
చెప్పు. ఇది చూడండి, అరే ఇటు చూడండి, అరే ఇటు చూడు, ఇది చూడు యాస్మిని, ఇటు చూడరా. హాయ్ అండి, ఇప్పుడు మా అమ్మ పువ్వులు దండ కడద్దు చూడండి అని చెప్పి.
హాయ్ అండి, ఈరోజు మా అమ్మ పూల దండ అయితే కడుతుంది
చూడండి, ఇదిగో ఈ మొగ్గలే మా అమ్మ కట్టేది.
చూడండి.
చెప్పు.
మొగ్గలేదండి మా అమ్మ కట్టేది. ఇది యూనిఫామ్ అండి.
తీసుకో మీ యూనిఫామ్ తీసుకోండి. మొత్తం 4 జతలు చూపించండి.
అయ్యి బాబోయ్, ఓకే అండి.
అది చొక్కా, అది ఇటు తిప్పు, ఇలా తిప్పాలి, అది కాదు అలా తిప్పాలి, అలా కట్టుకో, అలా కట్టుకో, అలా కట్టుకో చెప్తాను.
ఇదిగో తల్లి, ఇదిగో తల్లి,
అది గౌన్, అది యాస్మిని.
బాడీ ఫ్రాక్.
దా ఒరే నీ బట్టలు కూడా చూపించు, ఇటురా దా.
అమ్మ ఎక్కడి వరకు పెట్టారు?
ఇగో అమ్మ ఇప్పుడు ఏది చూపిద్దరు, ఇటురా ఎలాగా. ఆ కవర్లో పెట్టే పిల్ల మటుగా మళ్ళీ ఏ కవర్లు తీసి ఆ కవర్లో పెట్టే.
ఏ బొమ్మ ఇది మమ్మీ.
ఆదిత్యారా రే,
ఇవన్నీ.
అమ్మ నా సొక్కైనా, అమ్మ నా సొక్కైనా,
అలాంటి విత్తనాలు అవి విత్తనాలు తెచ్చాను కానీ ఏ టబ్బలు కొనుక్కొచ్చింది, ఇందులో కూడా పోద్దామని. మొన్న రెండిట్లో పోసానుగా, అందులో ఒకటి, అది అందులో ఒకటి పోసాను. ఇప్పుడు రెండిట్లో పోద్దామని.
ఆదిత్య,
అరే ఇట్రా సారే ఆదిత్య ఎర్రా, ఇగో నీ బట్టలు చూసుకో సారే.
అమ్మ ఏంటమ్మా?
విత్తనాలు అమ్మాయి ఏం కాదు, తినే కదా విత్తనాలు.
ఆహా, ఏమేమి ఇస్తున్నాను
ఇదిగో ఆదిత్య.
అమ్మ? అక్కడ బ్లాక్ రాకూడదు,
వచ్చి రావచ్చు, ఏమో కాదు, ఏం కాదు.
రాకూడదు,
బ్లాక్ వచ్చిన ఏమవుతుంది కానీ.
బాయ్ ఇటు నాన్న, నాన్న చూడు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు రా, తిన్నక నుంచో
బారైపోయింది.
అవలే ఇన్షర్ట్ చేస్తాను కానీ.
భారం కదా సరిపోద్ది. నిక్కర చూపించాడు అది. ఏం బద్దలైపోతాయి, విత్తన బద్దలైపోతాయి అయ్యగా.
ఉత్తి ఉత్తి నేను
సరే రేపు నుంచి వేసుకునేందుకు కానీ అందులో పెట్టి. ఇలా యూనిఫామ్ కూడా వదిలింది.
పెద్ద దండ అయిపోద్ది.
ఎంతలే మొత్తం ఇవి?
మొత్తం 200.
అమ్మో.
ఇదిగో పిల్లకెట్టి నువ్వు కూడా పెట్టుకో, సరిపోతుంది. రోజు తేం కదా పూలు, రోజు తేంగా.
అదేలే.
ఇవాళ ఏదో బుధవారం వెళ్ళాను, వాళ్ళు కూడా దండ ఒకసారి కట్టి చూపించమన్నారని తెచ్చాను. కానీ రోజు మనం ఎంత తేం కదా, సరిపడగా తెచ్చుకుంటాం. ఏంటిది ఇది? ఏంటిది?
ఇది పని చెయ్యి. పసరు మొక్కలు, పసరు మొక్కలు ఉన్నాయి.
ఏంటి పసిరి మొగ్గలు వాటికి ఎదురు చూపించు.
ఒక్క నిమిషం ఆగు.
ఈ కోసేటప్పుడు పసిరి మొగ్గలు కూడా వచ్చేస్తాయి, వచ్చేస్తాయి.
తెంపేటప్పుడు వచ్చేస్తాయి.
అవి మనకి కడతాక ముళ్ళు పడవయా?
పడవు.
చాలా ఉన్నాయి. సరే నువ్వు కరెక్ట్గా మిగిలిపోయి అలా వదిలేయవచ్చులే, ఎన్నో నేరతావు అలాగా.
అలాగే.
అవును, అవి బాగాలే నువ్వు అన్నట్టు నిజంగా పక్కన పెట్టి సగ్గా అసలు నువ్వు ఎలాగెలా కడుతున్నావు అంటే సగ్గా అంతా వివరంగా చూపించు.
అలాగలాగే.
నువ్వు మాట్లాడకపోయినా పర్లే, అసలు దారం ఎలాగ మూడేస్తున్నావు.
సరే సరే. ఇదిగో.
ఆగు, తీసేసరి. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు పెట్టి.
ఇది ఇందులోకి లాగాలి. ఇది
అసలు నాకు కనపడలేదు సరీస్గా.
ఎవరు చూపించరా?
ఇది సరే ఇక్కడ పెట్టు ఒకసారి. ఇక్కడైతే నీకు బాగా కాపాడుతుంది, నీకు ఈ కలర్ డామినేట్ చేసేస్తుంది.
ఇదిగో.
ఇది లాక్కెళ్ళగా ఇది కలర్ డామినేట్ చేసేసి ఇది కాపాడుతుంది.
ఎక్కడ ఎక్కడ చూడు.
అబ్బాయి ఇక్కడ కూడా చీర డామినేట్ చేసేస్తుంది. ఇక్కడైతే బాగా కాపాడుతుంది. అలాగా పూలు ఇటు దగ్గరికి తెచ్చుకో కాసినండి, ఈ కొద్దిగా ఇలా జరుపుకో.
నేను జరుపుకుంటాను రా. ఇదిగో.
ఆగు, పెట్టు.
ఇది ఇలా నొక్కు పట్టాల.
సరే ఆగు. పెట్టు, ఇప్పుడు పెట్టు.
ఇదిగో. అయితే అందరూ ఏమో దండ ఇలా కడతారు, ఇలాగ ఇలాగ.
ఎలాగా?
నేనేమో ఏలు ఇలా మధ్యలో పెడతాను. ఇది.
మళ్ళీ సేమ్ అలాగే లాగేయాలా? ఫస్ట్ నువ్వు ఎలాగలాగా అలాగే లాగేయాలా?
అవును. ఇదిగో.
ఇక అంతే అలా లాగుతుమే అలాగా.
అవును.
ఫస్ట్ ఎలాగైతే లాగాలి, ఇక కడ నుంచి కడక కట్టుకెళ్తాక అలాగే లాగాల.
అవును.
ఫస్ట్ వేసుకునే మూడే కడ వరకు ఇక వచ్చేద్ది.
ఆ.
లాగేసావా?
ఉమ్.
లాగు ఇప్పుడు సార్ చెప్తాను లాగు.
ఇదిగో.
మళ్ళీ ఇప్పుడు మూడే ఏ ఏళ్ళకి ఏ ఏళ్ళకి?
ఇదిగో చేతి అక్కడ. ఇదిగో.
కట్టు. ఎంతసేపులో అయిపోద్ది కడతాం.
కట్టాలి కదా.
అమ్మో చాలా బాగా వచ్చేసింది.
ఉమ్.
ఇలాగ అడ్డంగా పెట్టు, అలాగ తెలదు. మొత్తం బారుగా పెట్టాలి, ఎంత బారు వచ్చింది తెలుస్తుంది. ఇది ఇలాగ. తెల్లగా చాలా బాగా వచ్చిందా?
ఉమ్.
ఇంత బారు అసలు ఎలా కట్టారే బాబు అసలు.
ఉమ్.
నాకు ఇప్పటికే అర్థమవుతుంది ఇది కడతాం. నేను ఇందాక ఏదో చూపించాను కానీ వీడియో, నాకు ఇప్పటికే అర్థం అవ్వాలి అసలు ఈ మాల కడతాం ఎలాగ.
పూలు కడితే ఎలాగో రాదా?